బాబోయ్! బాబోయ్! మీకు చుక్కలు కనిపిస్తాయి పోండి. మీ ఇద్దరికి. మీ ఇద్దరికి చుక్కలు కనిపిస్తాయి. లెక్కేసుకుంటారులెండి. <laughs> అమ్మా, నాన్న పెంచింది. ఎందుకు? అబ్బా! కట్నం తీసుకోమనా? అందుకా? అమ్మా, నాన్న అందుకే పెంచుతారా? బాబోయ్! బ్యాచిలర్‌లు చూసారా ఇక్కడ కామెంట్లు? మామూలుగా లేదు. గుర్తుపెట్టుకోండి రాజురెడ్డి గారు, కృష్ణ తమ్ముడు. నా లైవ్‌లోకొచ్చి మీరు మరీ కామెంట్ చేయాలి. నా ఇది ఛానల్ ఇట్లాగే ఉంటది. మీ మ్యారేజ్ అయిన తర్వాత ఎట్లా ఉందో నాకు కామెంట్ చేయండి. ఎవరైనా దేవుని చిత్తం ప్రకారమే జరగాలి. లక్కీ గారు. సొంతంగా ఏది అనుకోవద్దు. కరెక్ట్ చెప్పావు చిన్న. పైన బ్రహ్మదేవుడు రాసిపెట్టాడు. అంతేగా, అంతేగా. అబ్బా! ఆ! ఏమో లవ్ మ్యారేజే జరగచ్చేమో మీకు. లేదంటే అరేంజ్ మ్యారేజ్‌లోనే ఏమో చెప్పలేం గదా! ఆ! మీరు ఆవకాయ తిన్న మహిమ అంటుంది. బ్యాచిలర్ లవర్స్ అందరూ కలిసాను. అవునా? కృష్ణ తమ్ముడు, ఆవకాయ తిన్నందుకు బ్యాచిలర్ బ్రదర్స్ అందరూ వచ్చారంటావా? నేను చర్చికి వెళ్ళాను లక్కీ గారు. అవునా? ఎప్పుడు చిన్న? ఎప్పుడు వెళ్ళావు? ఆవకాయ తిన్నందుకు బ్యాచిలర్స్ బ్రదర్స్ వచ్చారా నా లైవ్‌లోకి? సరిపోయే. మీరు కూడా తినండి ఆవకాయలు. మీ ఇద్దరిని నేను బాగా గుర్తుపెట్టుకుంటా. మర్చిపోను. రాజురెడ్డి గారును, కృష్ణ తమ్ముడు. ఆ! ఇద్దరిని నేను మర్చిపోను. మీరు తప్పించుకున్నారు. ఛానెల్స్ లేవు మీ ఇద్దరికి. ఆ! మరి వచ్చి మరి నాకే కామెంట్ చేయాలి మీరు. మ్యారేజ్ అయిన తర్వాత మీ ఇది ఎట్లా ఉంటదో నాకొచ్చి కామెంట్ చేయండి. వెళ్ళను కాదు. వెళ్తున్నా అని అంటున్నా లక్కీ. ఇప్పుడా? ఇప్పుడు వెళ్తున్నారా?
వెళ్ళ వెళ్ళను కాదు, వెళ్తున్నా. ఇప్పుడెళ్తున్నారా చిన్నా? ఇప్పుడు కాదు, రేపా? రేపు సండే గదా! మీ చర్చి అదే వాళ్ళందరూ అట్లా వెళ్తారు గదా! ఆదివారం వస్తే. ఆదివారం వస్తే చర్చిలో ఉంటారు గదా అందరూ. లేదండి, లైన్‌లోకొచ్చేయండి. కామెంట్ చేయండి. లైక్ ఇయ్యండి. సపోర్ట్ చేయండి. తెలుగులో కామెంట్ పెట్టండి. లైక్ ఇయ్యండి ఫ్రెండ్స్. లైక్ ఇయ్యటం వల్ల రీచ్ అవుతది. ఇద్దరు జంపా? రాజిరెడ్డి గారు, కృష్ణ తమ్ముడు. ఇద్దరు జంప్ అయ్యారా? ప్లీజ్ అండి, లైన్‌లోకి వచ్చేయండి. కామెంట్ చేయండి. లైక్ ఇయ్యండి. సపోర్ట్ చేయండి. వచ్చేయండి. వచ్చేయండి. లైవ్‌లోకి వచ్చేయండి. కామెంట్ చేయండి. లైక్ ఇయ్యండి. లైక్ ఇచ్చేయండి.